మనందరి ప్రభుత్వం ఏకంగా రాజ్యాధికారాన్ని పంచే విషయంలో దేశ చరిత్రలో ఏ ప్రభుత్వము కూడా వెయ్యని ముందడుగులు మన ప్రభుత్వంలో పడ్డాయి అని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మనది మనసున్న ప్రభుత్వం కాబట్టే ప్రతి అడుగులోనూ కూడా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఎస్టీలు అని ప్రతి మాటలోనూ చెబుతా ఉన్నాము. కాబట్టి రాజకీయ సాధికారత విషయంలో మీ అన్న ప్రభుత్వం మాటలతో కాదు చేతలతోనే ఒక విప్లవాన్ని తీసుకొచ్చాము అని చెప్పి సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ విప్లవం అక్కడో ఎక్కడో లేదు, కనిపించకుండా లేదు. ఆ విప్లవం ఇక్కడే కనిపిస్తా ఉంది మనందరి సమక్షంలోనే. అది ఎలాంటి విప్లవమో కొద్ది మాటల్లోనే చెబుతాను. అది ఎలాంటి విప్లవము అంటే, మన మంత్రి మండలిలో మొట్టమొదటి మంత్రి మండలిలో 56%
జగన్ రెడ్డి ఆగాగు, ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా? ముఖ్యమంత్రి Jagan Reddy, parliamentary party leader Vijayasai Reddy, Lok Sabha leader Mithun Reddy, ప్రధాన సలహాదారు Sajjala Reddy, TTD chairman Subbareddy, TUDA chairman Chevireddy, Rayalaseema పెత్తనం పెద్దిరెడ్డి, గోదావరి జిల్లాల పెత్తనం Vemireddy, Jagan PA Nageswara Reddy, Jagan secretary Dhanunjaya Reddy, chief secretary Jawahar Reddy, DGP Kasireddy, plus మరో 1000 ముఖ్యమైన పదవులు. ముఖ్యమైన పదవులు నువ్వు పనిచేసి పనికిరాని పదవులు మా బీసీలకా?